హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి నేను ఎగ్ బైట్స్ చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులో రెండు కోడిగుడ్లను ఇలా కొట్టి బౌల్లో వేసుకుంటున్నాను. ఈ ఎగ్ బైట్స్ ఎక్కువగా మార్నింగ్ టిఫిన్ సెక్షన్కి చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఆ తర్వాత నేను ఇలా బీట్ చేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఒక కరివేపాకు రెమ్మను కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఒక టేబుల్ స్పూను క్యారెట్ తురుము వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. పసుపు టూ పించెస్ వేసుకున్నాను, పావు స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాను కదా. ఆ తర్వాత నేను ఒక గుంత పొంగడాల ప్యాన్ తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ ఎగ్ బైట్ మిక్చర్ని ఇలా వేసేసుకుంటున్నానండి. ఇలా అన్నిటిని ఇలా ఫిల్ చేసేసుకొని మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేశాను. ఆ తర్వాత తీసి చూస్తే సో ఇలా పొంగి బాగా పైకి వచ్చాయి కదా. మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను వీటిని టర్న్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ ఎక్కువగా రసం సాంబార్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సో అయితే ఇప్పుడు మనకి అయిపోయినాయి కదా. మీకు నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అన్నిటినీ తీసి ఒక బౌల్లో వేసేసుకున్నాను. సో రెడీ అయిపోయినాయి కదా. ఈ వర్షాకాలంలో ఇలాగా చక్కగా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది కదా. తప్పకుండా ఈ రెసిపీ విని మీరు ట్రై చేయండి. ట్రై చేయడమే కాదు ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.